Madhurarchana Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. బతుకమ్మ పండుగ అంటేనే మనందరికీ గుర్తొచ్చేది రంగురంగుల పూలు, రకరకాల పూలు ఎక్కడ దొరుకుతాయి మార్కెట్లో అని చెప్పేసి తెచ్చుకుంటున్నాం. ఇప్పుడైతే వెనకట ఏం చేసేవాళ్ళు, పొద్దున్నే తెల్లవారుజామున లేచి అందరూ కలిసి వెళ్ళి పూలు తెచ్చుకునేవాళ్ళు కదా. మంచిగా అన్ని రకరకాల పూలను మన చేతులతో మనం కోసుకొని వచ్చేవాళ్ళం. తంగేడు పువ్వు చూస్తే తిట్టుకుంటుంది అని చెప్పి ఆ పువ్వును గిల్లి మనం నెత్తిలో పెట్టుకునే వాళ్ళం కూడా. ఇలా ఎన్ని రకాల పూలను తెచ్చుకునే వాళ్ళము గుర్తున్నాయా మీకు? ఆ రోజులను ఒక్కసారి గుర్తు చేసుకుంటూ తంగేడు పూలు కానీ, గునుగు పూలు కానీ, చామంతులు, ఇవన్నీ రకరకాల పూలను వాడుతూ ఉంటాం కదా. ఇవన్నీ అసలు ఎందుకు వాడుతూ ఉంటాము ఏంటి అన్న విశేషాలను ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. తంగేడు పూలు జ్వరం, మధుమేహం, మూత్ర సంబంధిత వ్యాధులు మరియు మలబద్ధకం ఇటువంటి చికిత్సలలో ఉపయోగిస్తూ ఉంటారు. దీనికి బేది మందు లక్షణాలు ఉంటాయట. తంగేడు టీ మధుమేహం ఉన్నవారికి చాలా ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుందట. ఈ కషాయం శరీరానికి చల్లదనాన్ని కూడా ఇస్తుందట. అంతేకాదండి, ఇది స్కిన్ టోన్ని మెరుగుపరచడానికి కూడా ఉపయోగిస్తుంది. నీటిలో వేయడం వల్ల బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. ఇంకొకటి గునుగు పువ్వు రక్తాస్రవ నివారణగా పనిచేస్తాయట. వీటిలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గర్భాశయ రక్తాస్రవం, బ్లీడింగ్, ల్యూకోరియా, డయేరియా చికిత్సలో ఉపయోగిస్తూ ఉంటారు. అధిక రక్తపోటు, బీపీ, కళ్ళల్లో రక్తం కారడం, చూపు మసకబారడం, కంటిలో ఏర్పడే శుక్లాల చికిత్సలో కూడా వినియోగిస్తూ ఉంటారట. ఈ పూలు దగ్గు, డయేరియాలను కూడా తగ్గిస్తాయని చెప్పి అంటున్నారు. గుమ్మడి పువ్వు మూత్ర విసర్జన సమస్యలు మరియు నరాల బలహీనత వంటి సమస్యలు దూరమవుతాయట. ఈ పువ్వులో విటమిన్ ఏ, సి ఉంటాయి. అంతేకాదండి, వయసు మీద పడ్డాక వచ్చే కాళ్ళ నొప్పులతో కూడా తగ్గిస్తాయట. ప్రోస్టేట్ గ్రంథిక హాని కలగకుండా చేస్తూ ఉంటుంది. తర్వాత చామంతి, దీని టీ ఆరోగ్యానికి మేలు చేస్తాయట. మొటిమలు తగ్గించడానికి కూడా సహాయపడుతూ ఉంటుందట. గొంతు నొప్పిని కూడా దూరం చేస్తుందట ఈ టీ. కంటి చూపును మెరుగుపరుస్తుందట. బ్లడ్ సర్క్యులేషన్ మెరుగవుతుంది అని అంటున్నారు. ఇక బంతిపూలు anti inflammatory, anti microbial, anti fungal, anti viral లక్షణాలు ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీని పెంచుతాయి. కండ్ల కలక, గాయాలు, కోతలు, పగుళ్ళు, ఈస్ట్ ఇన్ఫెక్షన్లు మరియు డైపర్ దద్దుర్లు వీటన్నిటికీ కూడా చికిత్సగా ఉపయోగించవచ్చు. మందార పువ్వు ఋతుక్రమంలో వచ్చే సమస్యలను దూరం చేస్తాయట. రక్త ప్రసారణను మెరుగుపరుస్తుంది, తలనొప్పి తగ్గిస్తుంది. వీటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందట. దీని కషాయం ఆర్థ్రోటిస్ మరియు దగ్గును తగ్గిస్తుంది అని అంటున్నారు. దీంతో తయారు చేసిన నూనెను వెంట్రుకలను కూడా నల్లబరుస్తుందట. తామర పువ్వు సుగంధ ద్రవ్యాల తయారీకి మరియు మలబద్ధకంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి తామర నూనె బాగా పనిచేస్తుంది అని అంటున్నారు. ఇది స్కిన్ ఎలర్జీలు మరియు షుగర్ని తగ్గిస్తుందట. లివర్, బ్రెయిన్ ఆరోగ్యాన్ని కాపాడుతుందట.
నందివర్ధనం కంటి వ్యాధుల చికిత్సలో ప్రయోజనాలు అందిస్తాయి, గాయాలను తగ్గిస్తాయి, హై బీపీ, మూత్ర సమస్యలు, పంటి నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుందట. దీని వేర్ల కషాయం కడుపులో పురుగులను తగ్గిస్తుందట. పట్టుకుచ్చులు, అదేనండి సీతజడ పూలు అంటుంటాం కదా, కాలిన గాయాలు, పుండ్లు తగ్గించడానికి వినియోగిస్తారు. తేనెతో కలిపి వాడితే మంట తగ్గి ఉపశమనం అందుతుందట. ఇది జీర్ణ సమస్యలు, జ్వరం, కాలేయ సమస్యలు మరియు పాము విషానికి విరుగుడుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారట. కట్ల పువ్వు, ఈ నీలిరంగు పువ్వులలో డయాబెటిస్, ఇన్ఫ్లమేషన్ మరియు క్యాన్సర్ను తగ్గించే గుణాలు ఉన్నాయట. రుద్రాక్ష పువ్వు, దీని గింజలు నీళ్ళల్లో వేసి స్నానం చేస్తే చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయట. ఇది పుండ్లు, గాయాలను నయం చేస్తుంది అని అంటుంటారు. బతుకమ్మ పండుగ ఈ కాలంలో అంటే వర్షాకాలపు చివరిలో జరుపుకుంటూ ఉంటాం. వెనుక ఆరోగ్యపరమైన ఉద్దేశం కూడా ఉంది కదా. ఎందుకంటే ఈ సమయంలోనే వైరస్లు, యాంటీ వ్యాధులు వ్యాప్తి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వాటిని ఎదుర్కోవడానికి ఈ పూలు మేలు చేస్తాయని కొందరు అభిప్రాయపడుతుంటారు. ఇది నిజమే కదా. అందుకే మన పెద్దవాళ్ళందరూ కూడా ఇవన్నిటినీ ఆలోచించి మన సాంప్రదాయంగా ఇలా జరుపుకోవాలి ఖచ్చితంగా అన్నట్లుగా పెట్టారు. అలా అయితేనే మనం కూడా జరుపుకుంటాం. చూడండి ఎంత సరదాగా జరుపుకుంటామో బతుకమ్మ పండుగ రాగానే అందరము మంచిగా డ్యాన్సులు వేసుకుంటూ, చప్పట్లు కొట్టుకుంటూ, పాటలు పాడుతూ, ఆ పువ్వులన్నిటినీ అలంకరించుకుంటూ, వాటి యొక్క వాటి నుంచి వచ్చేటువంటి ఎయిర్ని మనం బ్రీతింగ్ చేసుకుంటూ, ఇటువంటి మళ్ళీ వీటిని తీసుకొని మనం వాటర్లో కలపటము, ఇవన్నీ కూడా హెల్త్కి సంబంధించినవే కదా. మన పెద్దవాళ్ళు ఇవన్నీ ఆలోచించే మన కోసం మన ఈ సాంప్రదాయాల్ని పెట్టారు. మరి మన సాంప్రదాయాల్ని, మన పద్ధతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది కదా. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.